ఇక్కడ రెండు వర్గాలుగా విభ విభజన అయ్యి రాళ్ళు వేసుకోవటము, కొట్టుకోవటము జరిగింది బాగా. అది ఇప్పటికే సగం మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఆ మిగతా వాళ్ళ కోసం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఊర్లో కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకంటే మంచిదని చెప్పి ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మాకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా సుమారు ఎవరైతే మేము సస్పెక్ట్ చేసామో వాళ్ళ ఇళ్లలో ఈ కర్రలు కానీ, గుణపాలు కానీ, ఈ బండలు కానీ, కొత్తగా లేటెస్ట్ ఏంటంటే ఈ కారంతో కలిపినటువంటి బాటిల్స్, కారం కారం కలిపినటువంటి బాటిల్స్ ఉంది. ఈ బాటిల్స్ కలిపి పిల్లల్లో పెట్టుకున్నారు. అదేవిధంగా రాళ్ళు, ఈ విధంగా ఇంతంత రాళ్ళు చూసి చూడండి, ఈ విధంగా రాళ్ళు, గడ్డ పలుగులు, సార్లు, కర్రలు, రాడ్నాట్ బరిసెలు, చాకులు అన్నీ చాలా విపరీతంగా పెట్టున్నారు ఇళ్లలో. ఇల్లు సెర్చ్ చేసి చేస్తే మొత్తం మాకు ఈరోజు రికవర్ అయినటువంటివి గడ్డ పలుగులు పదకొండు, పదహారు రాడ్లు, ఐదు గొడ్డళ్ళు, రెండు చాకులు, ఒక గొడవలి, ఎనిమిది బాటిల్స్ కారం వాటర్, కారం నింపినటువంటి వాటర్ బాటిళ్ళు, అదేవిధంగా పదమూడు బస్తాలు రాళ్ళు నింపినటువంటి, ఇంతంత రాళ్ళు నింపినటువంటి బస్తాలు, ఒక్కో బస్తా కనీసం ముప్పై నుంచి నలభై యాభై కేజీలు ఉంటుంది. అదేవిధంగా ఒక ఇరవై కర్రలు. ఇవి కాకుండా ఈ ఇళ్ళ వీళ్ళ ఇళ్ళ దగ్గర అనాథరైజ్డ్గా, ఇరెగ్యులర్గా, ఇల్లీగల్గా వాడుతున్నటువంటి ఒక రికార్డు లేనటువంటి ఇరవై బైకులను కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ కారపు బాటిల్స్, వెపన్స్ ఇంట్లో పెట్టుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా ఈరోజు సాయంత్రంలోపు అరెస్ట్ చేయమని మా సిఐ గారికి, ఎస్ఐ గారికి ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఊర్లో కాస్త మా ప్రశాంతత ఏర్పడేంత వరకు కూడా ఒక పికెట్ కూడా పెట్టున్నాం. ఇక్కడ పికెట్ నడుస్తూ ఉంది. ఇది ఇది కరెక్ట్ మంచి ఇది కాదు. దయచేసి ఎవరు కూడా ఇలాంటి వాటిని దాన్ని ప్రోత్సహించొద్దని నేను చెప్తూ, ముందు ముందు ఇలాంటి ఇంకా విలేజెస్ ఉన్నాయి ఇక్కడ వెల్దుర్తి మండలంలో, వాటిల్లో కూడా ఇలాగే చేస్తామని ఎస్పీ గారు మాకు ఒక టార్గెట్ ప్రకారం చేపిస్తామన్నారు. దాని ప్రకారం వారి ఉత్తర్వుల మేరకు చేయడం జరుగుతూ ఉంది. Thank you.